ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను ఎదుర్కొంటున్నారు. అవి ఆర్థిక కష్టాలు లేదా ఇంట్లో భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇలా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అయితే వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తాం. అలాగే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తాం. మరి ఈ చవితి తర్వాత వచ్చే సోమవారం ఆ మహాశివుడిని ఏ విధంగా పూజించాలి? ఏ విధంగా పూజించడం వల్ల అప్పుల బాధలు తొలగిపోయి ధనవంతులవుతారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మహాశివుడికి దోసెడు నీళ్లు సమర్పిస్తే చాలు, రాక్షసుల కోరికలను సైతం నెరవేర్చే మహాదేవుడు పరమేశ్వరుడు ఐశ్వర్యకారకుడు. మన బాధల్ని ఆయన పాదాల ముందు ఉంచితే ఆయనే దారి చూపిస్తాడు. మనకి ఎంత డబ్బు వస్తున్నా దానికి శివానుగ్రహం ఉంటేనే మనకి ఆ ధనం చేతికి అందుతుంది. అయితే ప్రతి మనిషికి ఆర్థిక కష్టాలు చాలా ఇబ్బంది పెడతాయి. అలాగే ధన నష్టం జరిగి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇటువంటి పరిస్థితులలో బాధపడుతున్నవారు పరమేశ్వరుడికి ఈ రకంగా పూజిస్తే ఉన్న డబ్బు సమస్యలు పోయి ధనలాభం వల్ల తిరిగి సంతోషాన్ని పొందుతారు. అయితే ఈ సోమవారం స్వామివారికి పువ్వులు పెట్టి పూజ చేసిన తర్వాత తప్పకుండా ఏదో ఒక నైవేద్యం సమర్పిస్తాం కదా. అయితే ఆ నైవేద్యంగా ఆయనకు ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని సమర్పించాలి. అంటే కేవలం పెరుగన్నం మాత్రమే కాకుండా దానిలో ఆవు నేతితో వేసిన పోపును వేసి ఆ పరమశివుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే మీకున్నటువంటి అప్పుల బాధలు, డబ్బు గురించి ఉన్నటువంటి చింత పోయి ధనవంతులవుతారు. ఈ సోమవారం ఒక్కరోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా ఆ శివుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు సమర్పించాలి. అంటే ఎండు ఖర్జూరం, ద్రాక్ష పండులు, ఆవు పాలు, అలాగే ఆవు పాలతో చేసిన పాయసం, కొబ్బరికాయ వంటి నైవేద్యాలను సమర్పించాలి. అలాగే పండుగలు లేదా ఏదైనా విశేషమైన రోజుల్లో పులిహోర, పాయసం, దద్దోజనం శివుడికి పెట్టాలి. అలాగే పాలతో చేసిన పరమాన్నం అన్న శివుడికి ఎంతో ఇష్టం. అయితే ఇప్పుడు చెప్పిన విధంగా సోమవారమే కాకుండా మిగతా రోజుల్లో కూడా ఆ పరమశివుడిని పూజించడం వల్ల మీకు మీ జీవితంలో ఉన్నటువంటి ఏ విధమైన సమస్యలైనా తొలగి మీకు రావాల్సిన ధనం లేదా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను దూరం చేసుకుని సుఖ సంతోషాలతో ఐశ్వర్యవంతులుగా మారండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.